మాలిని అయితే వినాయకుడితో, నీకు మా చెల్లి తెలుసా? మా చెల్లికి ఒక పాప పుట్టింది, మా చెల్లి ఎక్కడుందో నీకు తెలుసా అని అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఒకసారిగా శరత్ చంద్ర అరవింద్ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఏం మాట్లాడకుండా అలా కూర్చొని చూస్తున్నావు, నీకు మాటలు రావా, మీ అమ్మ నీకు మాటలు మప్పలేదా అని చెప్పి మాలిని అయితే వినాయకుడితో చెప్తూ అడుగుతూ ఉంటుంది. ఆమె అవన్నీ వినగానే ఒకసారిగా అరవింద్ను శరత్ చంద్ర అయితే షాక్ అవుతూ ఉంటారు. మాలిని ఏంటి ఇలా మాట్లాడుతుంది, అసలు తనకి ఏమైంది, ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక మాలిని అయితే మా చెల్లి నాకు కావాలి, మా చెల్లిని వెతకడానికి కోసమే ఇక్కడికి వచ్చాను, ఎక్కడుందో అని అడిగితే ఎవరూ చెప్పడం లేదు, నీకైనా తెలిస్తే చెప్పొచ్చు కదా అని చెప్పి అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ మళ్ళీ మళ్ళీ గురించి ఎలా అయినా నాకు తెలియాలి అని అయితే అంటూ ఉంటుంది. ఇక అరవింద్ వాళ్ళైతే అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు మళ్ళీ మాలిని రా ఇలా అని చెప్పి అయితే అంటూ ఉంటారు. అసలు మీరు ఎవరు అని అడుగుతూ అంటూ ఉంటుంది మాలిని. మాలిని అలా అరవింద్ వాళ్ళని అడిగేసరికి అరవింద్ వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. మీరు ఎవరు, మిమ్మల్ని ఎప్పుడు నేను చూడలేదే, మీరు బూచోలా, మమ్మల్ని ఎత్తుకెళ్ళిపోవడానికి వచ్చారా, నా పాపని నేను ఇవ్వను, మా చెల్లి వాళ్ళ పాప నా దగ్గరే ఉంది, నేను నీకు ఇవ్వను అని అయితే అంటూ ఉంటుంది. ఇక వాళ్ళతో మాట్లాడుతూ నర్స్ అయితే ఏంటమ్మా నీకోసం వెతుకుతున్నాను, ఎక్కడున్నావు, ఇక్కడున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను మా చెల్లిని వెతకడానికి వచ్చాను, మా చెల్లి వాళ్ళ తన పాప కోసం వెతకడానికి వెళ్ళిపోయింది, పాప నా దగ్గర, అయ్యో నా చెల్లి కావాలి, మీరు అసలు ఎవరు బూచోలు, నన్ను ఎందుకు మీరు పట్టుకున్నారు, నన్ను వగ్గండి, మీరు బూచోలు, మీరు మీరు నన్ను వగ్గండి అని చెప్పి మాలిని అయితే అరుస్తూ ఉంటుంది. అది చూసి శరత్ చంద్ర అరవింద్ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక లోపలికి ట్రీట్మెంట్కి అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు బలవంతంగా. అది చూసి అరవింద్ శరత్ చంద్ర అయితే ఏంటి మాలిని పరిస్థితి ఎలా అయిపోయింది, ఏంటి మామయ్య అని చెప్పి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మాలిని అయితే మళ్ళీ కోసం అలా.